వైసీపీకి రాజీనామాల షాకు జగన్మోహన్ రెడ్డి గారికి వరుసగా తగులుతుంది. అయితే ఇప్పుడు ఒకేసారి విశాఖలో 10 మంది రాజీనామా చేయబోతున్నారు. అది ఒక పెద్ద పెద్ద బిగ్ షాక్ అవుతుంది. ఎందుకంటే ఒక రకంగా ఆడారి ఆనంద్ ఎవరైతే ఉన్నారో మొన్న ముందు నుంచి ఆయన టీడీపీయే, మొన్న వైసీపీలో చేరడం, ఆయన ఓటమి పాలవడం, ఈ నేపథ్యంలో విశాఖ డైరీ చైర్మన్గా ఆయన కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన కూడా రాజీనామా చేయడంతో పాటు ఇప్పుడు 10 మంది డైరెక్టర్లు ఒకేసారి రాజీనామా చేశారు. విశాఖ డైరీలో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయంటూ కూటమి ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. చైర్మన్ ఆనంద్ కుమార్ కుటుంబ సభ్యులు డైరీని తమ సొంత జాగీరుగా మార్చుకున్నారు అంటూ టీడీపీ నేతలు మొదటి నుంచి కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఆయన కూడా ఇప్పుడు పార్టీ మారబోతున్నారు అనే ప్రచారం గత కొద్ది రోజులుగా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వాస్తవానికి విశాఖ డైరీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆడారి ఆనంద్ కుమార్ తెలుగుదేశం పార్టీ నుంచే మొదటి నుంచి కూడా ఆయన ప్రస్థానం అంతా 2019 ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పార్లమెంట్ నుంచి పోటీ చేశారు. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం ఆయన ఇప్పుడు మళ్ళీ వైసీపీ నుంచి బయటకు వచ్చి ఆడారి ఆనంద్ బీజేపీ పెద్దలతో టచ్లో ఉన్నట్లు కూడా ఒక ప్రచారం జరుగుతుంది. సొంత గూటికి గనక మళ్ళీ వెళ్దాము అంటే టీడీపీకి అక్కడ చెయ్యి అందించే వాళ్ళు లేరు అనేది, తనపై చర్యలు లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా బీజేపీలో ఉండాలి అని చెప్పి ఆలోచిస్తున్నారట. ఇప్పటికే రాష్ట్ర జాతీయ స్థాయిలో బీజేపీ పెద్దలతో టచ్లో కూడా వెళ్ళారట. ఆడారి రాజీనామా వైసీపీకి కూడా తీవ్ర నష్టమా కాదంటే ఖచ్చితంగా అవునని చెప్తున్నారు. ఎందుకంటే విశాఖ జిల్లాలో అంతకుమించి ఎవరూ లేరు. ఎందుకంటే ఇప్పటికే అవంతి శ్రీనివాస్ రాజీనామా చేయడం, ఇప్పుడు ఆడారి కూడా రాజీనామాతో ఒకేసారి ఇద్దరు కీలక నేతలు బయటికి రావడం, దాని వెనక ఒక 10 మంది డైరెక్టర్లు కూడా రాజీనామా చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే విశాఖలో వైసీపీ కోలుకోవడం కష్టమేనా ఈ చర్చ అయితే నడుస్తుంది.